కొన్ని కొన్ని విషయాల్లో నరేంద్ర మోడీ తర్వాత నరేంద్ర మోడీ బాటలో Chandrababu నాయుడు గారు కూడా పయనిస్తున్నారా అన్నట్టుగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో నరేంద్ర మోడీ కూడా ఆయన వచ్చిన తర్వాతే కదా ఈ యోగా దివస్లని, యోగా దినోత్సవాలని ఇవన్నీ నిర్వహిస్తున్నారు. ఆరోగ్యానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి అనే సూచనలు చేస్తున్నారు. దానికి సంబంధించిన క్యాంపెయిన్లు పెడుతున్నారు. దానికి సంబంధించి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు, దివసులు నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా అసెంబ్లీలో Chandrababu నాయుడు గారు కూడా ఎమ్మెల్యేల ఆరోగ్యం మీద మాట్లాడారు. ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ కర్మ చెయ్యాలి. శారీరకంగా దారుఢ్యంగా చాలామంది శారీరక దారుఢ్యంతో కనిపిస్తున్నారు, కానీ చాలా లోపల రోగాలు ఉంటాయి. గతంలో డాక్టర్లకు దీనిపై కొన్ని సూచనలు చేసేవారట ఆయన. ఆయనకి చికిత్స చేయడమే కాదు, వైద్యులుగా మీ ఆరోగ్యం కూడా బాగు చేసుకోండి అని చెప్పేవాడిని. అంటే డాక్టర్లకు కూడా చెప్పేవారట Chandrababu నాయుడు గారు. మీరు పేషెంట్లకి చికిత్స చేయడమే కాదు, మీ ఆరోగ్యం కూడా బాగు చేసుకోండి, పాడవకుండా కాపాడుకోండి. శారీరక వ్యాయామం బాగా తగ్గిపోయింది, ప్రతి ఎమ్మెల్యే హెల్తీగా ఆనందంగా నిద్రపోండి, బాడీ ఛార్జ్ కావాలంటే నిద్ర కావాలి అనేది. ఆయన కూడా చాలా హెల్తీగా ఉండడానికి కారణం అదే. ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, ఆరోగ్యపరంగా ఉన్న శారీరకంగా వాళ్ళ శారీరక దృఢత్వాన్ని పెంచుకునే విషయంలో మానసికంగా కూడా దృఢంగా ఉండాలి అంటే యోగా లాంటివి చేయాలి. శారీరక వ్యాయామం చాలా అవసరం, మంచి నిద్ర అవసరం. అలాగే వేకుజామునే లేచి, అంటే ఎప్పుడో పొద్దెక్కేదాకా నిద్రపోకుండా, ఇవన్నీ ఆరోగ్య సూచనలు, ఆరోగ్య నియమాలు, ఇవన్నీ పాటించాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఎమ్మెల్యే మీద ఉంది అనేది. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే హెల్తీగా ఉంటేనే ఆ నియోజకవర్గం కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఆ ఎమ్మెల్యే హెల్తీగా ప్రజల మధ్య తిరుగుతూ ఉంటేనే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు, నియోజకవర్గం కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది, కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎమ్మెల్యే పగలంతా నిద్రపోతూ ఉంటే, ఎమ్మెల్యే కంటికి కనిపించకుండా ఉంటే, ఎమ్మెల్యే నీరసంగా ఉంటే ఇక కార్యకర్తలు ఏం యాక్టివ్గా ఉంటారు, నియోజకవర్గం ఏం యాక్టివ్గా ఉంటుంది, నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏం తిరుగుతాడు? దీనికి రఘురామకృష్ణరాజు గారు, అచ్చెన్నాయుడు గారు మీరు చెప్పినట్టు ఫాలో అవుతాం, మేము ఆ తరహా ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారట. అలాగే మిగిలిన వాళ్ళు కూడా ఎవరు దృఢత్వంగా ఉన్నారు, ఎవరు దృఢంగా ఉన్నారు అనేది కాస్తంత సంభాషణ అయితే అసెంబ్లీలో జరిగింది. కాస్తంత నవ్వులు పువ్వులు కూడా పోయించింది. ఏది ఏమైనా శాసనసభ్యుల ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టి సూచనలు చేయడం ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారికి దక్కింది. మోడీ తర్వాత ఆయనే హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు నెటిజన్లు.